అంటే రాజకీయ అంశాల మీద ఇంత అవగాహన ఉంది. సక్సెస్‌ఫుల్ అయ్యారు మీరు ఇండస్ట్రీలో. అంటే రాజకీయాల వైపు వచ్చే అవ- అవకాశం ఏమైనా ఉందా? లేకపోతే పోటీ చే ఆ!
నేను రాజకీయాల్లో ఎప్పుడూ వచ్చానండి.
అంటే అంటే పోటీ చేసే, అంటే ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేసే అవకాశం.
రెండు వేల నాలుగులో నించున్నాను, ఓడిపోయాను.
హ్మ్. మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్‌లో, భవిష్యత్తులో.
ఫ్యూచర్లో మళ్ళీ నించోను, ఆ తప్పుడు పని చేయను.
అసలు మ-
ఈ తిట్లు కాయబాలు తలుచుకోలేదు.
ఎందుకంటారు అలా? ఆ!
ఈ తిట్లు కాసి వాళ్ళతో మళ్ళీ తిట్లు కోసి వాళ్ళకి డబ్బులు పంచి అవన్నీ చేసి ఆ కష్టాలు పడి అప్పులు చేసి తెచ్చి అది ఇంకొకరి దగ్గర మళ్ళీ ఆ దగ్గర డబ్బు దోచుకునే బదులు నా వ్యాపారం నేను చేసుకుంటూ నిజాయితీగా వ్యాపారంలో సంపాదించుకోవడానికి ప్రయత్నం చేసుకుంటూ నాకు రెండు పూట్ల తిండి తిన్నాను ఇంకో పది మందికి పెట్టగలిగాను, అంత స్తోమత ఉంటే చాలు తప్ప మనం మొత్తం దేశాన్ని దోచుకుందాం, దేశాన్ని దోచుకుంటే ఇలాగే మన తీహార్ జైల్లోకి వెళ్ళాల్సి వస్తుంది, దేశాన్ని దోచుకుంటే ఇలాగే మన చర్లపల్లి జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, ఇలాగే దేశాన్ని దోచుకుంటే మన టార్చర్ వచ్చి మనకి బీపీలో షుగర్లు వస్తాయి.
ఆ! హ్మ్. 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 ఓకే.
ఏమీ చేయకుండానే నాకు అన్నీ వచ్చాయి కనుక ఇవన్నీ చేస్తే ఆటోమేటిక్గా పైకి వెళ్ళిపోతాం. కాబట్టి ఫ్యూచర్ రాజకీయాల్లో ఓన్లీ జస్ట్ ఏంటంటే నాకున్నదాకా మీలాగా ఎవరైనా ఆగండి, మీలాగా ఎవరైనా వస్తే నా ఆఫీసులో కూర్చొని మాత్రమే చెప్తాను తప్ప ఉన్నది చెప్తాను.
మీరు జస్ట్ ఎంటర్‌టైన్ అవుతారా? హ్మ్. హ్మ్.
రాజకీయంలో నా చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో నేను బూత్ మేనేజ్మెంట్ నేర్చుకున్నాను కాబట్టి యూత్ కాంగ్రెస్ నుంచి నేను నేర్చుకున్నవి పది మందికి చెప్పాలని కోరుకుంటాను తప్ప ఇప్పుడున్న ప్రతి ఒక్కరు కూడా నాకు తెలియని వాళ్ళు కాదు, నాకంటే జూనియర్లు.
హ్మ్. హ్మ్.
నేను కాంగ్రెస్ పార్టీలోని నాకంటే జూనియర్లు అవుతారు. ఎందుకంటే నాకు సీనియర్లు, నాకు ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై మూడు ముప్పై ఐదు సంవత్సరాల సభ్యత్వం ఉంది కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీలో.
రెండు వేల పద్దెనిమిది రిజైన్ చేస్తే దాదాపు ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు నేను పార్టీలో ఉన్నాను.
ఓకే.
కానీ ఏ పార్టీకి వెళ్ళలేదు ఇప్పుడు కూడా.
ఇప్పుడు.
మళ్ళా పార్టీకి సపోర్ట్ చేశాను తప్ప వైసీపీకి వెళ్ళలేదు.
హ్మ్.
మళ్ళీ నేను ఎన్సీ ఎన్సీపీ పార్టీకి వెళ్ళాను, నేషనల్ కాంగ్రెస్కి వెళ్ళాను.
హ్మ్.
మళ్ళీ నేషనల్ కాంగ్రెస్ రాజశేఖర గారు రమ్మంటే మళ్ళీ కాంగ్రెస్కి వచ్చాను. అంటే మళ్ళీ దివారీ కాంగ్రెస్కి వెళ్ళాను, ఏది ఎన్డీ తివారీ గారు, అర్జున్ సింగ్ గారు.
హ్మ్. హ్మ్.
దివారీ కాంగ్రెస్ నేనే కాదు, మన పాల్వాయి గోవర్ధన్ గారు వెళ్ళారు, నేను వెళ్ళాను, కావూరు సాంబశివరావు గారు వెళ్ళారు, అప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు, అందరూ వెళ్ళాం.
హ్మ్.
మళ్ళీ అందరూ మళ్ళీ కాంగ్రెస్కి వచ్చాం. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంస్థకి వెళ్ళాను తప్ప ఇంకో పార్టీకి బయటికి వెళ్ళలేదు.
వీళ్ళు తప్ప బయటికి ఎక్కడ
కనుక నాకు ఎన్ని చెప్పినా బీజేపీ వాళ్ళంటే నాకు వ్యతిరేకం కాదు, టీడీపీ వాళ్ళంటే నాకు వ్యతిరేకం కాదు.
హ్మ్. హ్మ్.
మీరు ఎన్ని చెప్పినా బీజేపీ అంటే మాకు యాంటీ పార్టీ కింద మేము చూస్తాం.
చూస్తారు. అల్లు అర్జున్ గారు, స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారి విగ్రహం మైనపు బొమ్మ ఆహ్, దుబాయ్‌లో పెట్టారు. అంటే సౌత్ నుంచి ఫస్ట్ వ్యక్తి, నిజంగా ఒక ఇండస్ట్రీ పర్సన్‌గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు దీనికి సంబంధించి?
ఏమండి, బొమ్మలు పెట్టినంత మాత్రాన ఇంకోటి పెట్టినంత మాత్రాన నో నో గౌరవం కాదు.
అంటే ఒక గౌరవం లాగా చూస్తున్నారు. హ్మ్.
ఆయనంతా ఆయన ఇండివిజువల్గా ఆయన ఒక పుష్ప నుంచి top wise already national star చేసుకున్నాడు, పాన్ ఇండియా స్టార్ అయ్యాడు.
హ్మ్.
అంతకన్నా మరి గొప్ప వ్యక్తి గ్లోబల్ స్టార్ అయ్యాడు కదా, రామ్ చరణ్ గారు బొమ్మ ఎందుకు పెట్టలేదు?
హ్మ్.
ఉదాహరణకి ఇక్కడ ఎన్ని బొమ్మలు ఎవరు పెట్టారు ఎవరు పెట్టలేదు అనేది కాదు. Is the global star and Ram Charan and national star and pan India star is Allu Arjun.
హ్మ్.
ఆయన ఇండివిజువల్గా ఎదిగాడు, ఆయన అభినందించాలి. ఆయన ఇండివిజువల్గా ఎదిగాడు, రామ్ చరణ్ గారు అభినందించాలి. రామ్ చరణ్ గారు వాళ్ళ తండ్రిని చూసో తండ్రిని మా తండ్రిని పెట్టుకొని చేయలేదు. ఆయన యాక్టింగ్లో మొత్తం టోటల్గా ఒక రంగస్థలం అవ్వచ్చు, ఒక త్రిబుల్ ఆర్ అవ్వచ్చు, ఆయన క్యారెక్టరైజ్ రోజు రోజుకి పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చాడు ఒక మగధీర నుంచి.
హ్మ్.
అలాగే ఆయన కూడా ఒక మొత్తం టోటల్గా ఒక గంగోత్రి నుంచి ఇప్పుడు దాకా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసి, అలా వైకుంఠపురం అవ్వచ్చు, లేకపోతే డిఫరెంట్ ఒక పుష్ప అవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ చేసుకుంటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఒక నా పేరే సూర్య అవ్వచ్చు, కొన్ని ఫ్లాప్లు అవ్వచ్చు, కొన్ని హిట్లు అవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసుకుంటూ నేను అల్లు రామలింగయ్య గారు మనవుని కాదు, నేను అల్లు రా అల్లు అల్లు రా అల్లు అరవింద్ గారి కొడుకుని కాదు, is individual star.
హ్మ్.
అంటే ఆయన ఇండివిజువల్గా ఆయన ఫ్యాన్స్ని చేసుకుని ఆయన ఇండివిజువల్గా ఆయన పెరిగారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు ఇండివిజువల్గా పెరిగారు. ఓకే, నందమూరి తారక రామారావు గారు మనవడు అవ్వచ్చు, బాలకృష్ణ గారికి కొడుకు అవ్వచ్చు, కానీ ఇండివిజువల్గా పెరిగి కొంతమంది ఇండివిజువల్గా పెరుగుతూ అలా అభినందించాలి. బొమ్మ పెట్టారని చెప్పేసి మనం సంతోషపడడం, ఇంకోళ్ళు బొమ్మ పెట్టలేదని చెప్పేసి ఆయనే గొప్ప వ్యక్తి కాదు. సినిమా ఇండస్ట్రీలో అందరూ గొప్ప వ్యక్తులే.
హ్మ్.
నందమూరి తారక రామారావు ఏఎన్ఆర్ గారు ఎంత గొప్ప వ్యక్తో ఇప్పుడున్న అందరూ ఆర్టిస్టులు చాలా గొప్ప వ్యక్తులు, చాలా మర్యాద తెలిసిన వాళ్ళు, చాలా ఆలోచన తెలిసిన వాళ్ళు, చాలా చక్కగా సినిమా నిర్మాతలు ఇప్పుడు అర్థం చేసుకునే వ్యక్తులు. కనుక అందరూ కూడా మంచి వాళ్ళే, అందరూ చక్కగా అందరు బొమ్మలు పెట్టాలని నేను కోరుకుంటా. దుబాయ్లో అందరు బొమ్మలు గ్యాలరీలో పెట్టి మొత్తం టోటల్గా అందరినీ ఒక మ్యూజియంలో చేయాలని కోరుకుంటాను తప్ప ఒక బొమ్మ పెట్టారు కానీ ఈయన పొగడ్డం, ఈయన తక్కువ వాళ్ళు పెట్టలేదని చెప్పేసి దాన్ని కించపరచడం ఉండకూడదు. It's a very star.
హ్మ్.
అవి ఆయన అభినందిస్తున్నాను, ఎందుకంటే ఆయన ఇండివిజువల్గా పెరిగినందుకు, అలాగే రామ్ చరణ్ గారు గ్లోబల్ స్టార్గా పెరిగినందుకు అభినందిస్తున్నాను. ఇద్దరిని కూడా అభినందిస్తున్నాను. జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా టాప్, మీరు త్రిబుల్ ఆర్లో చూస్తే టాప్ లెవెల్కి వెళ్ళిపోయారు. ఆ సాంగ్, ఆ యాక్టింగ్ ఎవరు చేయలేరు.
హ్మ్.
అలాగ ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసుకుంటూ ఎప్పుడైతే వెళ్తున్నారో ఆర్టిస్టులకి ఇండివిజువాలిటీగా పెరుగుతుంది.
హ్మ్.
మనకి మనం ఫలానా వాళ్ళం కాదు, ఫలానా వాళ్ళం కాదు, జూనియర్ ఎన్టీఆర్ అంటున్నారు, నందమూరి తారక రామారావు గారు మనవడు అని చెప్పట్లేదు.
గద్దర్ అవార్డులు తెలంగాణలో ఎప్పుడు ఇప్పిస్తున్నారు? అదేవిధంగా ఇప్పుడు దాకా నంది అవార్డుల ప్రస్తావన కూడా లేదు. బ- లాస్ట్ గత కొన్ని సంవత్సరాలుగా దీనికి సంబంధించి ఇండస్ట్రీ వైపు నుంచి ఎవరు మాట్లాడు ప్రయత్నించారు?
నంది అవార్డులు ఎందుకు రామకృష్ణ గౌడ్ గారు దుబాయ్లో ఇస్తున్నారుగా, ఎప్పుడు ఇస్తాడో తెలియదు కానీ ఇస్తున్నారు రామకృష్ణ గౌడ్.
ఎప్పుడు? ఆ! ఆ!
ఆంధ్రలో వాళ్ళు ఎవరు అవార్డులు, కానీ ఆయన ఆయన వాళ్ళ అవార్డులు వేరిస్తున్నారు.
వాళ్ళెవరు? అదే సార్. వ మీరు
అలా మొత్తం టోటల్గా పోసాని కృష్ణమురళి గారు ఏం చేశారంటే నో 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 నంది అవార్డులు పెట్టి తిట్టిన వాళ్ళకి ఫస్ట్ రోజా గారు, అమర్నాథ్ గారు, ఒక ఐదుగురు ఎవరు బాగా టీడీపీని తిడతారో వాళ్ళకి అవార్డులకి ఆయన చైర్మన్ అయ్యాడు.
ఫిల్మ్‌ఫేర్ అవార్డ్సా? హ్మ్. బెస్ట్ పెర్ఫార్మన్స్ అవార్డా?
బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డుకి చైర్మన్ అయ్యాడు ఆయన, ఎవరు పోసాని కృష్ణమురళి గారు.
ఓకే. పోసాని కృష్ణమురళి. ఆ!
అది వాళ్ళకి మాత్రం అవార్డులు మేము బయట వాళ్ళకి ఇవ్వం, సినిమాలకు ఇవ్వమని చెప్పేశారు. ఇప్పుడు సినిమాలకు సరిపో మా వాళ్ళకి ఇచ్చుకుంటాం అవార్డులు అని చెప్పి ఫస్ట్ అవార్డు రోజా గారికి వచ్చినట్టుంది.
హ్మ్. హ్మ్.
సెకండ్ అవార్డు ఆయనకి ఎవరికి, అంబటి రాంబాబు గారికి, అంబటి సంబరాల రాంబాబు గారికి ఆయన పేరు, ఆయనకు వచ్చిన థర్డ్ అవార్డు అమర్నాథ్ గారికి వచ్చింది.
ఓకే. హ్మ్.
అది కనుక ఆ అవార్డ్స్ అంటే ఇది గద్దర్ గారి అవార్డులు. గద్దర్ గారి అవార్డులు ఎప్పుడు ఇస్తారు, ఎలాగిస్తారు?
ఒక ఒకవేళ మీకు మీకు నచ్చిన గవర్నమెంటు, మీ మాట వినే గవర్నమెంటే వస్తే అంటే ఒకవేళ మీ అంటే మీ మాటని మీ మాటని గౌరవంగా తీసుకునే గవర్నమెంట్ ఏదైనా వస్తే ఆంధ్రప్రదేశ్‌లో
మా మాట వినే గవర్నమెంట్ రావండి. ఈ గవర్నమెంట్ కూడా మమ్మల్ని ఇప్పటికీ మా మాట పట్టించుకోవట్లేదు. మా మాటని గౌరవంగా తీసుకునే గవర్నమెంట్ వస్తే పేదవాడిని గౌరవించినట్టే.
హ్మ్.
మా చిన్న సినిమా నిర్మాతను గౌరవిస్తే పేదవాడిని గౌరవించినట్టే. పేదవాళ్ళని ఎప్పుడు గౌరవించట్లేదో, మా చిన్న వాళ్ళని ఎప్పుడైతే గౌరవించట్లేదో పేదవాళ్ళని కూడా గౌరవించకుండా is a corporate company వత్తాసు పలుకుతున్న గవర్నమెంట్లో వస్తున్నాయి. ఇంక్లూడింగ్ is Revanth Reddy గారు, ఇంక్లూడింగ్ Including ఇప్పుడు మళ్ళీ ఆయన ఆల్రెడీ మళ్ళీ వెంకటేష్ బాబు వస్తాడు, అప్పుడే చెప్పా కదా, వాళ్ళు వచ్చిన వెంటనే ఇంటర్వ్యూస్ వెళ్తాయి.
రేవంత్ రెడ్డి గారు కూడా. okay. హ్మ్.
అలాగే నేను ఇంటర్వ్యూ అడగలేదు, నాకు ఇవ్వలేదని అనడం తప్పు, ఎందుకంటే నేను అడగలేదు కాబట్టి నేను వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
ఓకే, కానీ నేను అడుగుతుంది ఏంటంటే మీరు నాలుగు వందల యాభై రూపాయలకు మల్టీప్లెక్స్ సినిమా చూపిస్తారా, నూట యాభై రూపాయలకు మల్టీప్లెక్స్ సినిమా చూపిస్తే పేదవాడు సినిమా చూస్తాడా? ఇది ఏది బాగుంటుంది? మీ మనసులో ఏది బాగుంటుంది? మీరు రైతు కోసం మాట్లాడుతున్నారు, అందరి కోసం మాట్లాడుతున్నారు, పేదవాడి కోసం మాట్లాడుతున్నారు. మీరు సామాన్యుడు మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయల టికెట్ చూడాలని చూస్తారా, మీరు నాలుగు వందల యాభై రూపాయల టికెట్ చూడాలని చూస్తారా, మీరు వంద రూపాయల టికెట్ చూడాలని చూస్తారా, మీరు ఐదు వందల రూపాయల టికెట్ చూడాలని చూస్తారా? ఒక్కసారి మీకే వదిలేస్తాను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఒక్కసారి ఇంటర్వ్యూ ఎవరైనా చూస్తే ఇది నిజమా అబద్ధమా? మీరు కరెక్ట్గా వంద రూపాయలు నూట యాభై రూపాయలు మల్టీప్లెక్స్ పెడితే ఇది పేదవాడి పార్టీ, ఇది పేదల పార్టీ, పెన్నిది పార్టీ, పేదవాడిని మీరు మీరు అందరూ హక్కును చేర్చుకుంటున్నాను మేము అనుకుంటాం. ఇదే రేట్లు మీరు పెడితే ఇది కార్పొరేట్ కంపెనీకి వత్తాసు పలుకుతూ పేదవాడిని ఇంకా దూరం చేస్తున్న పార్టీ అని మేము అనుకుంటాం.
Okay. Thank you so much Natti Kumar.
Thank you.